వాళ్ళు పోలీస్ స్టేషన్ లో ప్రాణాలు వదిలేస్తాను మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు ప్రతిసారి నేను వంట జీరోకి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది శేఖర్ భాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు ఇంత ఫోటోలో ఉన్న కేసుని మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను నాకు నిన్న కంప్లైంట్ చేస్తాను అక్నాలజ్మెంట్ ఇచ్చారు ఇప్పటివరకు వరకు చర్యలు తీసుకోలేదు ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారి కలుస్తాను దయచేసి మీరు రావాలి నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు పోలీసులు కూడా నాకు నాకు నన్ను సేవ్ చేయట్లేదు ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన వచ్చారండి నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు మా డాడీ ఒక ఉమెన్ ని బలవంతంగా బయటికి పంపించడం జరిగింది ప్రాణాలు ఇక్కడే వదిలేస్తానండి ఇంకా వాళ్ళు ఎవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు చంపుతారు అని చెప్పిన వదిలేస్తాను ఏం ట్రస్లో రావట్లేదు శేఖర్ త్రూగా కలిసి చేసి మనుషుల్ని పంపిస్తున్నారు వాళ్ళు ఏం కేర్ టేకర్స్ అండి గుండెల్లో ఉన్నారు కేర్ టేకర్ ఒక మనిషిని పెట్టి రానివ్వద్దు సరే సరే వృద్ధులకి రావాలి ప్లీజ్ పోలీస్ స్టేషన్ లో ప్రాణాలు వదిలేస్తాను మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు ప్రతిసారి వన్ డబల్ జీరో కి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది శేఖర్ భాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు ఇంత కోర్టులో ఉన్న కేసుని మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో గంట వెయిట్ చేస్తాను నేను నాకు నిన్న కంప్లైంట్ చేశాను అక్నాలజ్మెంట్ ఇచ్చారు ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారిని కలుస్తాను దయచేసి మీరు రావాలి నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్ట్ లేదు పోలీసులు కూడా నాకు నాకు నన్ను సేవ్ చేయట్లేదు ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన నిన్న వచ్చారండి నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు మా డాడీ ఒక ఉమెన్ ని బలవంతంగా బయటకు పంపించడం జరిగింది నా ప్రాణాలు ఇక్కడే వదిలేస్తానండి ఇంకా వాళ్ళు ఎవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు చంపుతారు అని చెప్పిన వదలట్లేదు ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాను నేను ఇంకా చేసి మనుషులు పంపిస్తున్నారు వాళ్ళు ఏం కేర్ టేకర్స్ అండి గుండెల్లో ఉన్నారు కేర్ టేకర్ ఒక మనిషిని పెట్టి రానివ్వద్దు అనుకున్నాను సరే వృద్ధులకి రావాలి ప్లీజ్